Welcome Daisy media, నేను మీ శ్రీను.
ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే తాళం పగలగొట్టలేదు అని చెప్పి మేము అందరూ ఎక్స్పెక్ట్ చేసాం. ఆభరణాలన్నీ దీంట్లోనే ఉంటాయి కదా, ఇది పగలగొట్టలేదేమో, మనకి ఏం అవ్వలేదేమో, ఆభరణాలు పోలేదేమో అందరూ ఎక్స్పెక్ట్ చేసాం.
తాళం ఇలాగే ఉందనుకున్నాం.
దీన్ని ఏమి చేయాలంటే వెనక వైపు మేకుంది చూసారా, ఈ మేకుని ఇలా దాంట్లో గుచ్చేసాం. మళ్ళీ
అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం పెదముసిడివాడ గ్రామంలో మనం. ఈ గ్రామంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో నిన్న రాత్రి చోరీ జరిగినట్టు తెలుస్తుంది. ఈ చోరీలో దాదాపు 200 తులాల వెండి అపహరణ అయినట్లే తెలుస్తుంది. ఈ ఆలయం యొక్క పంతులు గారు మరియు గ్రామస్తులు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయగా క్లూస్ టీమ్ వచ్చి ప్రజెంట్ దర్యాప్తు జరుగుతూ ఉంది. అసలు ఎంత పోయింది, అసలు ఎలా జరిగింది ఏంటనేది పంతులు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఎప్పుడు జరిగింది సార్ అసలు?
ఇది వాళ్ళ మార్నింగ్ జరిగిందండి, తెల్లవారుజామున సమయంలో జరిగింది. భక్తులందరూ కూడా ఎక్కువ మంది వచ్చారు. నేను రాత్రి 11 వరకు ఇక్కడే ఉండి దేవాలయం మూసుకొని వెళ్ళిపోయాం. ఉదయాన్నే ముందుగా మనకి స్వామివారి అర్చనకు ముందంతా దేవాలయం క్లీనింగ్ ప్రొసీజర్ ఉంటుంది. క్లీనింగ్ అని చెప్పి ఉదయాన్నే ఫస్ట్ మనకి క్లీన్ చేసే వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చేసరికి దేవాలయ తాళాలన్నీ కూడా తీసి ఉంటే నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేయడంతో నేను స్పీడ్గా మన బండి మీద వచ్చేసరికి మనకి బయట ఉన్న 2 తాళాలు విరగొట్టేసి, అలాగే ఈశ్వరుడివి అమ్మవారి దేవాలయం తాళాలన్నీ కూడా ఇవి బయట రూము ఈ 5 తాళాలు కూడా విరగొట్టేసి, అమ్మవారికి 2 వెండి చేతులు, అలాగే స్వామివారికి ఉజ్జయిని మహాకాళేశ్వర రూపంతో ఉండే వెండి తొడుగులు, కవచాలు, అలాగే అమ్మవారికి నిత్య నైవేద్యంలో ఉండే వెండి గ్లాసు, అలా దగ్గర దగ్గర ఒక కేజీన్నర వెండి వరకు తీసుకెళ్ళడం అనేది జరిగింది. అలాగే హుండీ ఒకటి, హుండీ కూడా బద్దలు కొట్టేసి, హుండీ పగల కొట్టేసి హుండీలో ఉన్న అమౌంట్ క్యాష్, అలాగే మళ్ళీ మనకి దేవాలయంలో నిత్యాన్నదానానికి ఇచ్చిన బియ్యం బస్తాల్లో ఒక 3 బియ్యం బస్తాలు అనేవి తీసుకొని దొంగలు వెళ్ళిపోవడం జరిగింది.
అంటే ఇప్పుడు దాదాపు వెండి ఎంతవరకు పోయింది?
ఒక మనకి కేజీ పావు, కేజీన్నర దాకా వెండిపోయి అవకాశం ఉంటుంది.
సార్ మీరు చెప్పండి, ఇప్పుడు దాదాపు గుడి కట్టి 2019లో గుడి కట్టారు. పోలీసులు ఈ మధ్య జరుగుతున్న ఏవైతే దొంగతనాలను దాన్ని మైండ్లో పెట్టుకొని ప్రతి ఆలయానికి సీసీ కెమెరాలు మస్ట్ అండ్ should అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న ఈ ఆలయంలో ఎక్కడ సీసీ కెమెరాలు అయితే కనబడట్లేదు. ఎందువల్ల సార్, ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?
మాకు కూడా కొంచెం గుడి అయితే కట్టగలిగాం కానీ అన్నీ చేసామండి. కాకపోతే ఫైనాన్షియల్గా మేము ఈ గుడి కట్టిన తర్వాత కొన్ని ఇబ్బందులు పడడంతో అందరూ చెప్పారు. నాకు సీఏ గారు, ఈశ్వర గారు కూడా గతంలో చెప్పారు. చెప్పినప్పుడు కూడా కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయాం. పెడదాం పెడదాం అనుకుంటూ అశ్రద్ధ చేయడం జరిగింది. ఈ లోపు ఈ కార్యక్రమం జరిగింది.
మనతో పాటు గ్రామ సర్పంచ్ కబడ్డీ అప్పారావు గారు కూడా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని ప్రయత్నించాను. సార్, ఏ టైంలో జరిగింది అనుకుంటున్నారు?
సార్ నమస్తే. మరి అనకాపల్లి జిల్లా పరవాడ మండలం మా పెదముసిడివాడ గ్రామ పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ దుర్గా మల్లేశ్వర వారి స్వామివారి ఆలయం ఇది. మరి ఇది చాలా ప్రాచున్యతమైన ఆలయం ఇది. మరి ఈ మధ్య కాలంలో చాలా భక్తులందరూ కూడా ఈ స్వామివారిని అలాగే దుర్గమ్మ అమ్మవారిని కూడా మీద నమ్మకంతో నిత్యం పూజలు చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ క్రమంలో మరి కార్తీక సోమవారాల్లో భాగంగా మరి నిన్న సోమవారం నాడు జరిగినటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా అత్యధికంగా భక్తులందరూ రావడంతో మరి ఆలయ కమిటీ అంతా కూడా మరి ఆలయాన్ని అలంకరణ చేసి మరి స్వామివారికి అమ్మవారికి వెండి వస్తువులు అలంకరణ చేయడం జరిగింది. మరి నిన్న సోమవారం ఈ పూజా కార్యక్రమాలైన అనంతరం సుమారు 10, 10:30 నైట్ 10, 10:30 సమయంలో ఇంకా ఆలయాన్ని తలుపులు మూసివేసి మరి పూజారి అయితేనేమి ఇక్కడ భక్తులు అయితేనేమి మరి వాళ్ళ గ్రామాల వాళ్ళ స్వగృహానికి వెళ్ళడం జరిగింది. మరి ఈ తర్వాత సుమారు మేము అనుకోవడం ఏంటంటే 12 నుంచి 1 గంట మధ్యలో ఈ యొక్క చోరీ జరిగిందని మేము అనుకుంటున్నాం. మరి ఈ చోరీలో మరి ఈ యొక్క ఆలయంలో ఉన్నటువంటి ఆభరణాలు భారీ మొత్తంలో సుమారు 200 తులాలకు పైగా ఈ వెండి ఆభరణాలు అనేవి మిస్ అవ్వడం జరిగిందని మేము అంచనా వేసినాం. మరి మేము ఏదైతే అంచనా వేసామో ఉదయాన్నే తెల్లవారుజామున మేము 5:30కి ఈ యొక్క ఆలయం వద్దకు విచ్చేసిన తర్వాత ఇక్కడ చోరీ జరిగిందని తెలిసిన అనంతరమే వెంటనే మన పరవాడ పోలీస్ వారికి మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి మేము కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు అంటే త్వరితగతిన ఇమీడియట్గా దీనిపై స్పందించి, కంప్లైంట్పై స్పందించి మరి సిఐ గారు అయితేనేమి ఇక్కడ క్లూస్ టీమ్ అయితేనేమి ఈ ఆలయం వద్దకు విచ్చేసి ఇక్కడ ఆ సీన్స్ అన్ని కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది, ఫోటోలు తీయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ మా పంచాయతీలో ఇలాంటి ఈ యొక్క సంఘటన జరగడం అనేది బాధాకరమైన విషయమే. మరి దీంట్లో ఆలయ కమిటీ కూడా కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. సీసీ ఫుటేజ్ అవి లేకపోవడం చేయడంతో మరి అవి మరి మరి డిపార్ట్మెంట్ వారు మరి ఏ విధంగా దీన్ని రికవరీ చేసి ఈ ఆభరణాలు రికవరీ చేస్తారనేది మరి డిపార్ట్మెంట్ పై భారం వేసి మరి ఈ యొక్క ఆలయాన్ని ఇంకా భవిష్యత్తులో ఎటువంటి చర్యలు జరగకుండా మేము ప్రొటెక్షన్స్ ఏవైతే తీసుకోవాలో డిపార్ట్మెంట్ వారు చెప్పిన నిర్ణయాల మేరకు మేము అన్ని పాటించి మేము కూడా డిపార్ట్మెంట్కి సహకరిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిపార్ట్మెంట్ వారికి కూడా మరి మా తరపున రిక్వెస్ట్ సార్, అవకాశం ఉన్నంత వరకు మీరు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ యొక్క ఆభరణాలు మాకు అప్పగించే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం
ఏదైతే మీరు గ్రామ ప్రథమ పౌరుడిగా ఉన్నప్పటికీ ఈ ఆలయం అనేది మీ అండర్లో ఉంటుంది. అండర్లో అంటే మీరు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఈ ఆలయం ఎవరో కట్టుకున్నప్పటికీ మీరు కూడా వన్ ఆఫ్ the మెంబర్గా చూడొచ్చు. సో ఇక్కడ అంటే ఎప్పటి నుంచో పోలీసులు చెప్తున్న విషయం ఏంటంటే ప్రతి ఆలయానికి సీసీ కెమెరాలు అనేది మస్ట్ అండ్ should అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే దొంగతనాలు అవి పెరుగుతున్నాయో అప్పటి నుంచి సీసీ కెమెరాలు మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలని చెప్పి చెప్తున్నప్పటికీ ఈ ఆలయంలో ఎంత పెద్ద ఆలయం అంటే ఎన్ని పూజలు అవుతున్నాయి, ఎంత గ్రాండ్గా ఉన్నప్పటికీ సీసీ కెమెరాలు లేవు అసలు. ఎందువల్ల అండి అసలు మీరు ఎందుకు లీడ్ తీసుకోలేకపోయారు అసలు?
సార్. ఈ విషయంలో అయితే గతంలో లాస్ట్ సిఏ గారు పెదిరెడ్డి ఈశ్వరరావు గారు ఉన్న టైంలో కూడా ఆలయ కమిటీకి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు సీసీ కెమెరాలు పెట్టండి అని చెప్పడం కూడా జరిగింది. 2-3 సందర్భాల్లో కూడా ఆయన ఆలయం వద్దకు ఇచ్చేసి ఇప్పుడు ప్రస్తుత సిఐ గారు కూడా వచ్చి సీసీ కెమెరాలను పెట్టడం అన్నది పెట్టండి అని చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ ఆలయ కమిటీ అనేది కొంత నిర్లక్ష్యంతో ఈ యొక్క ఏర్పాటు అనేది చేయలేకపోయాం. ఈ ఏర్పాటు చేయకపోవడం వల్ల, డిపార్ట్మెంట్ మాట వినకపోవడం వల్ల ఈ యొక్క మూల్యం అనేది చెల్లిందని మేము భావిస్తున్నాం. తప్పకుండా మరి డిపార్ట్మెంట్ వారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మేము సీసీ కెమెరాలు అయితే ఇక మీదట మేము ఈ వారంలోనే ప్రొవైడ్ చేస్తామని డిపార్ట్మెంట్ వారికి కోరుకుంటున్నాం.
200 తులాలు వెండి అయితే అపహరణం జరిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడ సీసీ కెమెరా లేకపోవడం వల్ల మేబీ దొంగతనం జరిగి ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు భావిస్తున్నారు. కెమెరా పర్సన్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.